పొట్టెన్ల కాడికి వచ్చిన ఈరోజు పొట్టెన్లు ఇడిసేకి ఏమంటే కరెంటు లేదు. కరెంటు లాక్ కావడానికి కూడా వైర్ తెచ్చుకుంటా. కానీ మన ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు చెప్పినాడు కదా, కరెంటు మన తోటలోనే మనము తయారు చేసుకోవచ్చు అని. ఎందుకంటే ఆ పథకంకి ఇడితే చంద్రబాబు నాయుడు షెడ్డు కూడా ఆపినా కొంచెం, ఎందుకంటే ఆ పథకం ఇడితే కరెంట్ ఇడుచుకుందాము, కరెంటు బల్బులు ఫ్యాను వేసుకోవడానికి. ఇప్పుడు నేను కరెంటు తీసుకోవాలంటే అటు నుండి మినిమం అంటే గిన చూడండి ఒక ఐదు వందల అడుగులు ఉంటుంది మినిమం, అంటే పదివేలు అవుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు మన తోటలో మనమే ఉత్పత్తి చేసుకొని వేరే వాళ్ళకి అమ్మచ్చు అని చెప్పినాడు కదా, ఆ పథకం చంద్రబాబు నాయుడు అడిగిన ఇడిస్తే గిన మనకు కొంచెం బెనిఫిట్ అవుతుంది. ఎందుకంటే కోళ్ళు పొట్టెన్లు పెట్టుకున్నాను అడవిలో, ఇక్కడ కరెంటు గిన ఉత్పత్తి గిన ఆయన అనుకో ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాగుపడతారు. చంద్రబాబు నాయుడు మనం చెప్పినాడు కదా మీటింగ్లో, పక్కన సునీతమ్మ కూడా ఉండే, అందరు క్లాప్స్ కొట్టినారు ఆ రోజు. ఎందుకంటే ఆ పథకం నేను వచ్చింది మనకు, ఎందుకంటే కరెంటు బిల్లు కట్టుకోకుండా మన తోటలో మనం ఉత్పత్తి చేసుకొని వేరే వాళ్ళకు, మనం వేరే రాష్ట్రాలకు హైదరాబాద్ హైదరాబాద్ తెలంగాణకు, ఛత్తీస్గఢ్కి ఇట్లా అమ్మచ్చు. సార్ ఆ పథకం బిరింగ్ ఇడుస్తాను సార్ మీరు, ఎందుకంటే రిక్వెస్ట్. ఆ పథకం వచ్చిందంటే కానీ మనం ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుంది. ఎవరి తోటలో వాళ్ళు కరెంట్ ఉత్పత్తి చేసుకోవచ్చు అంటే ఆ పథకం అనేది రాళ్ళు ఎట్లా తెలియదు, కానీ ఒక ఐదు ఆరు రోజులు ఉంటే కానీ పథకం పెడతారు సారు. సార్కి సెల్యూట్ చేస్తాను, ఎందుకంటే సార్ బ్రెయిన్ చాలా షార్ప్గా ఉంటుంది, ఏం చేయాలో ఎట్లా ఎట్లా అనేది పథకాలన్నీ సార్కి తెలుసు, ఎప్పుడు ఇలా అనేది. సార్ ఆ పథకం ఒకటి బిడింగ్ చేస్తాను సార్, రైతులు బాగుపడతారు. ఎందుకంటే మా నాయన ఇక్కడ పనుకోలేకపోతున్నాడు, ఫ్యాన్ లేదు, లైట్ లేవు, ఉన్నాయి రాత్రిపూటలు, ఎందుకంటే అడవిలో. ఇది ఒక పథకం బిడింగ్ ఇస్తాను సార్.